Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ధాన్యం సేకరణ ముందస్తు కార్యాచరణ, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. రైతులకు కనీస మద్దతు ధరను అందించడమే లక్ష్యంగా వారి తరపున ఆలోచన చేసి వారి అభిష్టాన్ని అనుసరించి మిల్లులకు పంపడం, అదే క్రమంలో మిల్లు యొక్క సామర్థ్యం మేరకు మిల్లర్లకు లక్ష్యాలు ఇవ్వటం జరుగుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాలు పాటించి మిల్లుల వారీగా నిర్దేశించిన ధాన్యం సేకరణ వివరాలు అసోసియేషన్ ప్రతినిధులకు ముందస్తుగా తెలియజేయడం జరుగుతుందన్నారు. ఆయా మిల్లుల సామర్థ్యం అనుసరించి లక్ష్యాలను ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ధాన్యం సేకరణకు సంబంధించి పౌర సరఫరాల శాఖతో పాటు రెవెన్యూ యంత్రాంగం కూడా భాగస్వామ్యం కావాలని ఆదేశించారు. మండల అభివృద్ధి అధికారులు కూడా బాధ్యత చేపట్టాలని, మండల ప్రత్యేక అధికారులు కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి వాస్తవంగా ధాన్యం కొనుగోలు కేంద్రాలలో గన్ని బ్యాగులను గుర్తించి నిర్ధారణ చేసుకోవాలని ఆదేశించారు. ఈ సమావేశంలో joint collector S Chinnaramudu, sub collector Ashutosh Srivastava, R D O K L Sivajyothi తదితరులు పాల్గొన్నారు.
కేటగరైజేషన్ ఆఫ్ ఆర్ఎస్ఎస్ చేసిన వెంటనే మనము మెట్రో డీసీఓ పుటప్ చేస్తాం madam. Sir
So last time guidelines ప్రకారం సెలెక్షన్
సేమ్ అదే ప్రాసెస్, చేంజ్
పిఎసిఎస్కే చేస్తున్నాము, వాళ్ళే సెలెక్ట్ చేసుకొని మనకి
సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవడం. సో లోకల్ వాళ్ళు క్వాలిఫికేషన్ డిగ్రీ లేకపోతే ఇంటర్మీడియట్
ప్రీవియస్గా ప్రొక్యూర్మెంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
చేసిన వాళ్ళు, ఇష్యూస్ ఏమీ లేని వాళ్ళు. సో మన టూ హండ్రెడ్ ఫోర్టీన్ బీపీసీస్లో కూడా స్టాఫ్ సెలెక్షన్ అయిపోతుంది. Staff selection what date we can tentatively?
Calendar ఇచ్చాను.
October first
October first, because after that training కూడా ఉంటుంది కదా. అక్టోబర్ ఫస్ట్కి చేస్తాం. Then whatever the machinery requirement already కొంత ఉంది, దాన్ని మెట్రాలజీ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు వచ్చారు? సో మీరు వెరిఫై చేసుకొని సర్టిఫై చేయాల్సి వస్తుంది.
మొత్తం అన్ని లిస్ట్ కూడా సబ్మిట్ చేసేసాం. అప్ టు డేట్ క్యాలిబ్రేట్ అయిపోయింది మేడం. వేబ్రిడ్జెస్ అన్నీ కూడా కంప్లీట్.
ఎప్పుడు చేశారు?
అంటే ఇయర్లీ వన్స్ ఆ డేట్ ప్రకారం జరుగుతూ ఉంటుంది మేడం.
బట్ ప్రొక్యూర్మెంట్ ముందు చేయాలి కదా.
ఆ, ఆ, ఈ లిస్ట్ అయితే ఇప్పుడు.
మీరు ఇచ్చేది ఇంతకుముందు రబీలో ఇచ్చి ఉంటారు, ఇప్పుడు ఖరీఫ్ చేయాలి కదా.